హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కస్టర్డ్ పౌడర్ అండ్ కస్టర్డ్ పౌడర్తో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా కస్టర్డ్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ కప్ కార్న్ ఫ్లోర్కి హాఫ్ కప్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని పావు tea spoon yellow food colour వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి మిక్సీ వేసుకోవాలి. అంతేనండి, కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోయింది. చాలా ఈజీ, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు చాలా బాగుంటుందండి. దీంతో మిల్క్ షేక్, ఐస్ క్రీమ్స్ ఇంకా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అంతేనండి, కస్టర్డ్ పౌడర్ రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్తో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటి పావు కప్ పాలు వేసుకోవాలి. మీరు ఆవు పాలైనా వేసుకోవచ్చు, గేదె పాలు ఉంటే గేదె పాలైనా వేసుకోవచ్చు. ఏవి అవైలబుల్ లేకపోతే ప్యాకెట్ పాలైనా సరే యూస్ చేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. పావు కప్పు పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు ఆరు బాదం పప్పులు వేసుకోవాలి. ఒక నాలుగు ఐదు జీడిపప్పులు వేసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలను వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, కలపకపోతే కస్టర్డ్ పౌడర్ అడుగున అంటుకుపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకొని ఇలా రెండు మూడు నిమిషాలు స్పూన్తో కలుపుకుంటూ చల్లార్చుకోవాలి. లేదంటే మీగడలా ఫార్మ్ అయిపోతుంది. అలా మీగడ ఫామ్ అయితే బాగోదు. అలా చల్లార్చుకొని ఒక పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ అయిన తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. పైనుంచి కొంచెం బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది కస్టర్డ్ మిల్క్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.